ఫైనల్గా మొత్తానికి ఈరోజు వంకాయలు అయితే కోసాము.
చిన్నగా స్లోగా కట్ చేయి. అవి కూడా అది కట్ చేసాయి. ఆ మూడు కూడా చేసి పక్కన్ని కూడా. ఇంకా అవి ఉంచేసేయాలి, అవి పెరుగుతాయి కొంచెం. ఇవి కట్ చేస్తే ఇంకా అవి కూడా పెరుగుతాయి. ఎన్ని వచ్చినాయి వంగాయలు? 3 3 6 వచ్చినాయి. మనకు సరిపోతాయి. 2 టమాటాలు వేసుకొని పెరిగేసుకొని వండుకుందాం. అక్కడ నిమ్మకాయ ఉంది చూడు. నిమ్మకాయ
నిమ్మకాయ.
నిమ్మకాయ నీకు కాదు మాకు. నిమ్మకాయ కూడా దాన్ని పెట్టి కోయాలా? ఇక్కడ ఈ పచ్చిమిరపకాయలు వస్తాయి, పర్పుల్ అన్నీ మంచిగా వచ్చినాయి. కోసే మొత్తం కోసే. ఎన్ని రోజుల నుంచి కాస్తుంది కదా ఇది, మంచిగా వచ్చినాయి.
గ్రీన్గా అయిపోతున్నాయి.
అవి పచ్చిలే పెట్టు. అవి కూడా ఉన్నాయి చూడు రెండు, ఇంకా అవి కూడా కోసి.
ఇంకా పిందెలు.
ఇక్కడ పర్పుల్ది చిన్నది వచ్చింది.
అమ్మో, ఇది కొయ్యట్లేదు. చిన్నది.
చిన్నగా
ఇది భృంగరాజ్ ఆకులండి. మనం ఆయిల్లో వేసి కాచుకుంటాం కదా, కోకోనట్ ఆయిల్లో, అది Harvest చేస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది ఆయిల్ ప్రిపేర్ చేసి, సో మళ్ళీ చేద్దామని Harvest చేస్తున్నాను. మనకి భృంగరాజు మనకి ఒక్కసారి వేస్తే ఎక్కడ పడితే అక్కడ పడి మొలుస్తుందండి. మనం ఎక్కువగా ఉంచినా కూడా పాట్స్లో దానికి తెల్లగా ఇది వస్తుంది అనమాట. సో దానివల్ల మొక్కలు ఖరాబ్ అవుతాయి. సో ఎప్పటికప్పుడు పీకేస్తూ ఉండాలి. ఇది ఈరోజు మా Harvest అండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా Nature Majiliని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.